ఇటీవల 2024లో జరిగిన సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులుగా అత్యంత భారీ మెజారిటీతో గెలిచిన శుభ సందర్భంగా సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గెలుపొందిన శుభ సందర్భంలో ఆ సమయంలో టీడీపీ సీనియర్ నాయకులు పరిటాల కోటేశ్వరరావు మంగమూరు రోడ్డు మర్రిచెట్టు కాలనీ వాసులు కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నారు. ఆ సమయంలో టీడీపీ సీనియర్ నాయకులు పరిటాల కోటేశ్వరరావు మంగమూరు రోడ్డు వాసులు మర్రిచెట్టు కాలనీలో వేంచేస్తున్న శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవస్థానం వద్ద 108 కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం వద్ద MLA BN Vijay Kumar, Ongole MLA Damacharla Janardhan హాజరై మొక్కులు తీర్చుకున్నారు. కార్యక్రమంలో మర్రిచెట్ల కాలనీ వాసులు, టీడీపీ సీనియర్ నాయకులు పరిటాల కోటేశ్వరరావు, వారి కుటుంబ సభ్యులు మరియు సంతనూతలపాడు మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, జనసేన కార్పొరేటర్ మలగా రమేష్, జనసేన కార్యకర్త మణికంఠ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
పరిటాల కోటేశ్వరరావు నామధేయస్య
కోటేశ్వరరావు, ఆదిలక్ష్మి,
ఆదిలక్ష్మీ నామధేయస్య, శ్రీలక్ష్మి వెంకట సురేష్ నామధేయస్య, మోహిత్ చౌదరి, మోక్ష వైష్ణవ చౌదరి మేచ్చగ్రే భాగం దేవేభ్యో విదదాధ్యాయంతి చంద్రమా ఆస్తిరతి దీర్ఘమాయుః.
మోహిత్ చౌదరి,
శతమానం భవతి శతాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
నేను సార్, నేను
నువ్వు కొట్టు, కొట్టు, ఒకటి కొట్టు, అలా ఆయన పక్కన కొట్టు, నీ కొట్టు.
అని కోటేశ్వరరావుకి కొడతాడు.
ఇదిగో.
అన్న, ఒకేసారి కొబ్బరికాయలు పట్టుకొని నుంచోరా. సరే, పట్టుకోండి, పట్టుకోండి.
రా, రే, టెంకాయ పట్టు.
నువ్వు కూడా రా.
ఇక పట్టు.
అదే. ఈ టెంకాయ మీద కొట్టండి. కొట్టు, రెండు కొట్టాలి నువ్వు. కొట్టు, ఇంకా కొట్టు, ఇదిగో. కొట్టు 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 కొట్టు. వాడు దాని మీద కొట్టు, టెంకాయ మీద కొట్టు. ఎన్ని కొట్టా? కొట్టు. ఒక ఏట గట్టిగా.
మంగళూరు ఇంటి నుంచి ఫోను చెప్పా, ఇక్కడ గుడి దగ్గర ఉన్నాను.
ఇంటి నుంచి వస్తున్నా. వస్తున్నా.
ఏ చరణగాడు వాళ్ళు నిలువురా.
నీళ్ళు
నీళ్ళు పట్టుకున్నాం.
గంగాళం తెచ్చానా?
నీళ్ళు పట్టుకుంటా తపాలే ఇంకోటి తెస్తే.
ఒక రాయి అయిపోయింది, కింద కొట్ట.
ఇంకొక రాయి అబ్బాయి.
కోటేశ్వరరావు, నాదే నంబరు.
గోవింద.